Audio Jungle.
JaiSriram. నేను మీ సంపద రజిత. అందరు ఎలా ఉన్నారు? అందరు ఎప్పుడు హ్యాపీగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. కొత్త వాళ్ళు ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారండి. చూస్తూ కూడా స్కిప్ చేస్తూ అలా వెళ్ళిపోకండి, మొత్తం వీడియో అనేది చూడండి, యూస్ఫుల్ కంటెంటే ఉంటుంది. ఎలాగో చూస్తున్నారు కదండి, ఒక లైక్ చేయండి, దానివల్ల ఇంకా వీడియో అనేది ఇంకొకరికి రికమెండ్ అవుతుంది. సో ఈరోజైతే మన వీడియోలో మంగళవారం వ్లాగ్ అండి ఇది. మా ఊర్లో కొత్తగా ఎల్లమ్మ తల్లి దేవాలయం అయితే నిర్మించారు. అక్కడ 15 డేస్ ఉత్సవాలు అనేవి జరిగినాయి. అప్పుడైతే వీలు కాలేదు. ఇంకా ఈరోజు మార్నింగ్ మొత్తం పనంతా అయిపోయిన తర్వాత పూజ చేసుకున్న తర్వాత అమ్మవారికి అయితే చీర ఇంకా ఓడి బియ్యము అలా తీసుకెళ్తున్నానండి. ఇది మొక్కని కాదండి, అదొక సంతోషం, అమ్మ ఆశీర్వాదం నాతోనే ఉంది అని అన్న ఒక నమ్మకం. ఇంకా ఆ నవరాత్రులప్పుడు కూడా ప్రతి సంవత్సరం నేను అమ్మవారికి ఇలానే చేస్తాను. ఎందుకంటే అదొక సంతోషం, ఆ అమ్మ ఆశీర్వాదం నాతోనే ఉంది అన్న ఒక గట్టి నమ్మకం అయితే నాకు ఉంటుందండి. ఎందుకంటే రోజు మొదలవుతుంది అని అంటే మార్నింగ్ లేవగానే ఇంకా అమ్మ ఫోటో చూసి సర్వమంగళ మాంగళ్య అని నేను ప్రీవియస్ వీడియోలో కూడా పెట్టిన, అలా అమ్మవారిని తలుచుకొని మాంగళ్యాన్ని కళ్ళకు అద్దుకుంటే ఇంకా అమ్మ మనతోనే ఉంది అని ఆ వైబ్రేషన్ మనకు తెలుస్తుందండి. తప్పకుండా ప్రతి పెళ్ళైన అమ్మాయి చేయాల్సిన పని అండి. ఇప్పుడున్న రోజులల్లో చాలా లైట్గా తీసుకుంటారు కొంతమంది అయితే, అట్లా ఉండద్దండి, అది తప్పు. సో మీకు కూడా మంచిగా అనిపిస్తుంది, తప్పకుండా మీరు ఒకసారి ఇట్లా చేయండి, అమ్మ ఆశీర్వాదం తప్పకుండా ఉంటుంది. ఇది మా ఊర్లో పోషమ్మ టెంపుల్ అండి. మనం ఏ పూజ చేసినా ఏం చేసినా ఫస్ట్ పోషమ్మకైతే మనం కొబ్బరికాయ కొట్టడము అట్లా ఉంటుంది కదా. సో ఆ టెంపుల్ ముందు ఎల్లమ్మ తల్లి టెంపుల్కి ముందు పోషమ్మ టెంపుల్ ఉంటుంది అక్కడ. సో ఆమెకు అక్కడైతే కొబ్బరికాయ కొట్టి ఇంకా అమ్మవారికి మొక్కి ఎల్లమ్మ గుడికి అయితే వచ్చినా అండి. ప్రతి విగ్రహము ఆ విగ్రహం అని అనొద్దు, కానీ ఏ అమ్మవారిని చూసినా అంటే నాగదేవతను చూసినా ఇంకా ఎల్లమ్మ తల్లిని చూసినా ఊరిని కాపాడడానికి ఇక్కడ కొలువై ఉన్నావా తల్లి అని ఇట్లా ఉగ్రంగా అనిపించింది నాకైతే చూడంగా. అందరినీ ఊరిని చల్లగా కాపాడు తల్లి అని మొక్కిన చూడంగానే ఫస్ట్ చూడండి మీరే ఎంత కళగా ఎంత బాగా ఉందో. నా పిల్లలైతే వెళ్ళగానే ఇంకా అమ్మవారి దగ్గరికి వెళ్ళి ఇంకా ఆడుకున్నారు. మీరు ఒకటి గమనించండి, మనము దుర్గమ్మకు చేస్తాం కదా ఇంట్లో, పెద్దవారు అని అంటారు కొంతమంది, మేమైతే దుర్గమ్మ అని అంటాము. కొలుచుకుంటారు కదా, దుర్గమ్మ కొలుపు ఉంటుంది కదా, రంగస్థలం సినిమాల దుర్గమ్మ కొలుపు అందులో షూట్ చేసి పెట్టిర్రు, ఆ సినిమాలో ఉంది, మీరు ఒకసారి గుర్తు చేసుకోండి. సో అట్లా అమ్మవారికి చిన్న పిల్లలు ఇట్లా ఆడుకునే పిల్లలతోనే ఎక్కువ ఇష్టం అంట. అక్కడ దుర్గమ్మ దగ్గర కూడా చిన్న చిన్న పాగులు, చిన్న చిన్న అద్దము, గాజులు ఇంకా అవన్నీ పెడతారు అమ్మవారికి ఇష్టమని. సో పిల్లలు అట్లా వెళ్ళి ఆడుకునేటప్పుడు నాకు మంచిగా అనిపించింది. వెళ్ళేటప్పటికి ఇంకా అక్కడ రోజు ఇట్లా ఒకరు వంతులు పెట్టుకొని అమ్మవారికి సేవ అనేది చేస్తారంట. నేను వెళ్ళిన తర్వాత ఆయనే అయ్యవారు వచ్చిర్రు. సో నేను కూడా హెల్ప్ చేసిన. నాకైతే అమ్మవారి కృపా కటాక్షమే అనుకోవాలి. ఎందుకంటే అమ్మవారికి ఊడ్చి అదంతా నీట్గా చేసి, అది నేను ఇంకా 15 డేస్ ఉత్సవాలు జరిగినప్పుడు వెళ్ళలేదు. సో నాకు ఇప్పుడు ఈ అదృష్టం దక్కింది అని మంచిగా సంతోషంగా నేనైతే చేసుకున్న పూజ. మనకి ముందు కనిపిస్తుంది చూడండి, నేను పూలమాల వేస్తున్నా ఆ అమ్మవారిని ప్రతిష్టాపన చేసిర్రు. ఇంకా ఈ పైన ఉన్న ఉగ్ర రూపంలో ఉన్న ఈ తల్లిని ఇక్కడనే అది తయారు చేసిర్రు అన్నట్టు. అంటే ఆ రూమ్ ఎంత అయితే ఉందో అంత వెడల్పు ఆమె ఉగ్రంగా కనిపిస్తుంది కదా, ఎంత గంభీరంగా ఎంత బాగా ఉందో అసలు చూడంగానే రెండు కళ్ళు సరిపోలేదు అనిపించింది నాకైతే. ఇంకా దీపము అదంతా పెట్టి మేమైతే మంచిగా వేడుకున్నాము ఆ అమ్మను. మేమిద్దరము మా ఆయన నేను కలిసి చేయడం చాలా హ్యాపీగా అనిపించింది. ఎవరమైనా కానీ పూజలు వ్రతాలు అనేది మన సౌభాగ్యం చల్లగా ఉండాలని కదా. సో ఆ అమ్మ ఆశీర్వాదము అందరిపైన ఉండాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలా చెయ్యండి అంటే ఏదన్నా మొక్కితే నెరవేరితేనే కాదు, ఇట్లాంటివి చేయడం వల్ల నిత్యం మనతోనే ఉన్నది అని అన్న ఆ ఆలోచన అనేది, ఆ ఉనికి అనేది మనకు తప్పకుండా తెలుస్తుంది. ఇంకొకటి ఏదైనా మనకు అడగక ముందే మనం ఏదైతే అనుకుంటున్నామో అది అమ్మకు ఆటోమేటిక్గా తెలిసిపోతుంది, అది జరుగుతుంది కూడా ఇలా ఆరాధించడం వలన. సో గాజులు అయితే నేను అలంకరిస్తున్నాను. ఇంకా ఇటు side right side left side ఇట్లా దారంతో కట్టిరు అమ్మకు చేతులకి. కానీ నేను ఇట్లా దారం తీసుకొని మిడిల్లో అమ్మ ఒడిలో కట్టిన, అది మంచిగా అనిపించింది. కొంతమంది అయితే ఇట్లా తాళికి విలువ ఇచ్చినట్టు ఇవ్వనట్టు నాకు అర్థం కాదు, కానీ పడుకునేటప్పుడు తీస్తారు, స్నానం చేసేటప్పుడు తీస్తారు. అసలు అట్లా చేయొచ్చా అండి? అదైతే చాలా తప్పు అసలు. నేను ప్రాక్టికల్గా చాలామంది నా కళ్ళతో చూసిన. కొంతమంది అయితే మర్చిపోయినానని అంటారు. అసలు అది ఎట్లా, ఒక మన శ్వాస తీసుకోవడం మర్చిపోతామా అండి? అన్నం తినడం మర్చిపోతామా? మనకు మనము ఫ్రెష్గా ఉండడం మర్చిపోతామా? అసలు అదొక చిన్న వస్తువులాగా ఎట్లా క్యాలిక్యులేట్ చేస్తారో నాకైతే అర్థం కాదండి. మన ప్రాణము, మన శ్వాస, మన ఊపిరి ఎలాగైతే మనతోనే ఉంటాయో అలాగే ఎప్పుడు మంగళసూత్రం గుండెలపైనే ఉండాలి. నేనైతే ఆ అమ్మని ఎప్పుడు ఒకటే వేడుకుంటా, అమ్మ నా ప్రాణం ఉన్నంత వరకు నా భర్తకి తోడుగా అండగా తన కష్టంలో నీడగా ఉండాలి. తనకు ఇచ్చే కష్టాన్ని కూడా నాకే ఇవ్వు తల్లి, తను ఎదుర్కొనే శక్తిని నాకు ఇవ్వు అని వేడుకుంటా.
భార్యకు భర్త కన్నా ఏది ఎక్కువ కాదు కదా. కొందరికి అనిపించవచ్చు ఎల్లమ్మ, దుర్గమ్మ ఇంకా ఇన్ని పేర్లతో ఇంతమంది అమ్మవార్లు అని అనిపించవచ్చు. కానీ మనము తల్లికి ఎంతమంది పిల్లలమున్నా కూడా ఆ తత్వం అనేది ఒక్కటే కదా. అంటే అందరు అమ్మానే ఎట్లా అయితే పిలుస్తారో, రూపాలు ఎన్ని ఉన్నా కూడా ఆ అమ్మ ఆదిపరాశక్తి, శక్తి స్వరూపిణి, ఆ తత్వం అనేది ఒక్కటే. ఏ రూపాలలో కొలిచినా మన మనసు అనేది నిర్మలంగా స్వచ్ఛంగా ఉండాలి. మనం ఏదైతే నిస్వార్థంగా వేడుకుంటామో అది ఖచ్చితంగా జరుగుతుంది, జరిగి తీరుతుంది కూడా. భర్త దీవెన అనేది 33 మంది కోట్ల దేవతల ఆశీర్వాదంతో సమానమండి. రోజు పొద్దున లేవగానే ఆ అమ్మని తలుచుకొని మంగళసూత్రం కళ్ళకు అద్దుకున్న తర్వాత ఖచ్చితంగా భర్త కాళ్ళకు మొక్కాలి, నమస్కారం చేయాలి. ఇప్పుడున్న జనరేషన్లో ఈక్వల్ రైట్స్ అని అంటారు, కానీ ఈక్వల్ రైట్స్ ఉంటాయి. మన సెల్ఫ్ రెస్పెక్ట్ను మనం కాపాడుకుంటూ భార్య భర్త ఆశీర్వాదాన్ని పొందాలి. మార్నింగ్ లేవగానే కాళ్ళకు నమస్కారం చేయాలి. ఇలా చేయడం వలన 33 మంది కోట్ల దేవతల ఆశీర్వాదం ఎప్పుడు మన వెంటే ఉన్నట్టు తెలుసా. ఇది చాదస్తం అనుకోండి, ఇంకా మూఢనమ్మకం అనుకోండి, I don't care, but I believe it strong, I believe it అండి. నెక్స్ట్ అయితే ఇంకా మేము అమ్మవారికి ఒడిబియ్యం పోయడానికైతే చీర ఇంకా ఒడిబియ్యం అనేది ఇంట్లోనే కలుపుకొని తీసుకొని వచ్చాం. ఇంకొకటండి, ఒడిబియ్యం కలపడానికి ఇట్లా ఒక ఐదుగురు ముత్తైదువులు లేదంటే 9 మంది, ఒక్కొక్కసారి మనకు అవైలబుల్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు మేబీ. ఎందుకంటే ఆ టైంకు అందరూ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. లేదు ఉన్నారు అని అంటే కమ్యూనికేషన్ సరిగా లేకపోవచ్చు. సో రీజన్ ఏదేమైనప్పటికీ మన ఓన్గా మనకు మన పని సాఫీగా జరగాలి అని అనుకుంటే, అది నమ్మకంతో జరగాలనుకుంటే, నేను చెప్పాను కదండి ఇంతకుముందు, భర్త ఆశీర్వాదమే కోట్ల దేవతల ఆశీర్వాదం అని. సో ఇద్దరు భార్యాభర్తలు ఆ అమ్మవారిని తలుచుకొని కలిపినా సరిపోతుంది. ఆ అమ్మవారి పేర్లను నామాలను స్తుతించుకుంటూ కలిపినా సరిపోతుంది. సో నేనైతే ఎప్పుడు అలాగే చేస్తానండి. ఇంకా అమ్మవారికి అయితే blouse piece, green blouse piece ఉంటుంది కదా, ఆ ముక్క అలా పరిచి ఇద్దరం అయితే ఇంకా చీర, అమ్మవారికి గాజులు అవన్నీ అందులో పెట్టి 5 సార్లు అయితే ఒడిబియ్యము, కుడుకలు, పోకలు, గజ్జల పండ్లు ఉంటాయి కదా, అవన్నీ తీసుకుంటూ ఒక 5 సార్లు అయితే ఒడిబియ్యం అక్కడ పోసామండి. ఒడిబియ్యం అంటే ఇట్లా అమ్మ కడుపు చల్లగుండా అని ఎట్లా అయితే ఆ మాటకి ఎంత మాధుర్యం ఉంటుందో, ఒడిబియ్యానికి కూడా అంత ప్రత్యేకత ఉంటుందండి. మనం ఇంట్లో కూడా మనం ఏ ఏ పండుగలు చేసినా ఆడబిడ్డలకు ఇట్లా మనకు పిల్లలు పుట్టినప్పుడు 21st day అయినా, పెళ్ళైనప్పుడు అయినా ఇట్లా ఎందుకు ఒక ఆడపిల్లకు ఒడిబియ్యం అనేది పోస్తారండి. దానివల్ల సిరి సంపదలతో మంచిగా సౌభాగ్యంతో నిండుగా ఇట్లా పిల్ల పాపలతో మంచిగా ఉండాలి అని చెప్పేసి అట్లా దీవించి మరీ ఆ ఒడిబియ్యం అనేది పోస్తారు కదా. ఒడిబియ్యం పోసిన తర్వాత కూడా చాలామందికి ఇంటికి పిలిచి ముత్తైదులను పిలిచి మళ్ళీ వంట చేసి పెడతారు. సో అది ఎంత మంచి పుణ్యకార్యం అంటే ఇంకా మాటలు అనేది తక్కువ దానికి చెప్పడము. ఎందుకంటే ఆ భావం అనేది ఫీల్ కావాలి. ఒక్కటండి, మనము ఒక పని చేస్తున్నప్పుడు మన మనసులో ద్వేషము, అసూయ, కుళ్ళు, కుతంత్రాలు అవి ఏమి ఉండద్దండి. అట్లా ఉండి నువ్వెన్ని చేసినా వ్యర్థమే. అంటే ఫర్ ఎగ్జాంపుల్, ఒక కాకరకాయను మన వెంట పెట్టుకొని 12 పుణ్యక్షేత్రాలు తిరిగిండట ఒక అతను. 12 పుణ్యక్షేత్రాలలో స్నానం తనతో పాటు ఆ కాకరకాయ కూడా చేయించిండట. మళ్ళీ వచ్చిన తర్వాత కాకరకాయ వండుకొని తింటే అదే చేదుగా ఉందట. ఇన్ని పుణ్యక్షేత్రాలలో తిరిగిన కదా, పాపాలు పోవడానికే కదా పుణ్యక్షేత్రాలలో తిరిగి స్నానం చేసేది, మరి ఈ కాకరకాయకున్న చేదు ఎందుకు పోలేదు అని అంటే, మనం మనసులో కుళ్ళు, కుతంత్రాలు, ద్వేషం, అసూయ అట్లాంటి చెడు భావాలు పెట్టుకొని నువ్వెన్ని పూజలు, ఆర్భాటాలు, హంగులు చేసినా కూడా అది వ్యర్థమే అండి. సో మన మనసు అనేది
కల్మషం లేకుండా ఉండాలి.
ఏ స్వార్థం లేకుండా, ఏ ఈర్ష్య, అసూయ, ద్వేషాలు లేకుండా ఉండాలి. చిన్నపిల్లల్ని చూస్తే మనకెందుకు ఎత్తుకోవాలనిపిస్తుంది, చూడంగానే వాళ్ళు నవ్వుతారు, ఎందుకంటే వాళ్ళు కల్మషం లేకుండా ఉంటారు. సో మన మనసు అయితే ఎప్పుడు అలా ఉంటుందో ఆ అమ్మనే దగ్గరికి తీసుకుంటుంది. ఇది సత్యం, నిత్య సత్యం ఇది. ఫైనల్గా బియ్యం అయితే అమ్మవారికి పోయడం అయితే కంప్లీట్ అయిందండి. ఒక తాంబూలంలో అవన్నీ పోసాం కదా, ఒక తాంబూలంలో తీసుకొని ఇంకా పసుపు కుంకుమ ఆ అమ్మవారికి ఆ బియ్యం పైన ఇంకా డబ్బులు పెట్టచ్చు, ఇష్టం మన ఇష్టం. 21, 51, 11 రూపాయలు లేదంటే అట్లా పెట్టచ్చు. సో అట్లా పెట్టిన తర్వాత ఇంకా మూడే అయితే ఇట్లా వేస్తాము. మూడు పువ్వు కట్టినట్టు అంటే ఒడి కట్టినట్టు, అమ్మవారికి ఒడి కట్టినట్టు అయితే ఇట్లా దగ్గరికి వేస్తాము. సో అలా వేసి ఇంకా అమ్మ ఒడిలోనైతే పెట్టాను. నాకైతే అట్లా పెట్టినప్పుడైతే మంచిగా అనిపించిందండి. ఒక చిన్న చిన్న పిల్లలు వాళ్ళ అమ్మ దగ్గర అయితే ఎట్లా పడుకుంటారో, అంటే అమ్మ ఒళ్ళో ఎట్లా అయితే ఆరామ్స్గా ఇట్లా ఉంటారో, ఆ అమ్మ ఒళ్ళో పెట్టి ఆడ తల వాల్చినప్పుడు నిజంగా అది ఒక పాజిటివ్ వైబ్రేషన్ అండి. నిజంగా అది మన మనసుకే తెలుస్తుంది, చేసిన వాళ్ళకి మనసుకే అయితే ఖచ్చితంగా తెలుస్తుందండి ఇది.
ఆ బియ్యం పోసినప్పుడు అందులో నుండి ఒక 5 పిరికిళ్ళు మనం ఇంటికి తెచ్చుకోవాలండి.
వీడియో లెంతీ అయింది అని మాత్రం అస్సలు అనుకోవద్దు, స్కిప్ చేయడం అలా చేయకండి. దయచేసి కంపల్సరీ మొత్తం వినండి. ప్రతి విషయం కూడా మనకి ఉపయోగకరంగానే ఉంటుంది. ఇందులో అన్నెసెసరీ థింగ్ అస్సలు లేదు. పెళ్ళైన వాళ్ళకి మనకి అయితే మనకి పిల్లల బాధ్యత, అత్తమ్మ వాళ్ళు బాధ్యత, ఇంకా ఇంటిని ఇవన్నీ చూసుకోవడంతో పాటు ఇంట్లో కొన్ని దేవుళ్ళు ఉంటాయండి. అంటే వాటికి కూడా చేయాల్సిన బాధ్యత కొంతమందికి కంప్లీట్గా వాళ్ళపైనే ఉంటుంది. వాళ్ళు మాత్రం అస్సలు నెగ్లెక్ట్ చేయొద్దండి. ఎందుకంటే మనము ఇంట్లో మన పిల్లలను, భర్తను, అత్తమామల్ని ఎలాగైతే చూసుకుంటున్నామో ప్రతి పండగకి కూడా ఇంట్లో చేయాల్సినవి పనులు కొన్ని ఉంటాయి, పండగలకి చేయాల్సినవి కొన్ని ఉంటాయి దేవుళ్ళకి. అవి మాత్రం అస్సలు నెగ్లెక్ట్ చేయొద్దు, కంపల్సరీ చేయాలి. పెద్దవాళ్ళు ఎన్నో కష్టాలు పాడి వాళ్ళు ఇంట్లోకి ఆ దేవుళ్ళని తీసుకొచ్చి చేస్తారు. నేను చెప్పాను కదా, దేవుళ్ళు వేరైనా కానీ, రూపాలు పేర్లు వేరైనా కానీ తత్వం అనేది ఒక్కటే ఉంటుంది. సో ఆ భావం మన మనసులో పెట్టుకొని మనము ఆరాధన అనేది చేయాలి. ఇంకొకటి, ఊర్లో ఉండే గ్రామ దేవతలు ఉంటారు కదా, అంటే పోచమ్మ, ఎల్లమ్మ, ఇట్లా అస్సలు నెగ్లెక్ట్ చేయకండి. మీరు ఏదో మొక్కినమా మొక్కుబడిగా అయిపోయిందా అట్లా కాదు, మనస్ఫూర్తిగా నిస్వార్థంగా కోరుకోండి. మీరు ఏది కోరుకున్నా ఖచ్చితంగా జరుగుతుంది. నేను సెల్ఫ్ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. నిజంగా మా ఊర్లో ఇంతకుముందు పోచమ్మ తల్లి గుడి ఉంది కదా, అక్కడ నేను చూపెట్టినది కొంచెమే తీసిన. ఆ అమ్మవారు కూడా నిజంగా నాకైతే ఒక్కసారి కాదు 2-3 సార్లు అట్లనే నేను ఆ టెంపుల్కి వెళ్ళినప్పుడు, అంటే పోచమ్మ బోనాలు చేస్తారు మాకు ఇక్కడ సమ్మర్లో, వెళ్ళినప్పుడు తాంబూలంలో కొబ్బరికాయలు ఉన్నాయి. ఇంకా నేను అనుకున్న మనసులో ఒకటి, నేను మా అమ్మను వేడుకున్న తర్వాత అక్కడ కడతారు, ఇట్లా చిలుకలు కడతారు, మీరు గమనించండి. పోచమ్మ గుడిలో చిలుకలు అనేది ఆ అమ్మవారికి ఇష్టం కాబట్టి కడతారు. ఆ కట్టిన చిలుకలు ఆల్రెడీ గట్టిగానే ఇట్లా ముళ్ళేసి కడతారు, కానీ కట్టిన చిలుకలలోకించి రెండు నా తాంబూలంలో ఇట్లా ఊడి పడ్డాయి. తాంబూలంలో ఇట్లా రెండు చిలుకలు వచ్చి తాంబూలంలో పడినాయి రెండు. సో ఒక్కసారి కాదు, అట్లా 2-3 సార్లు. నేను అందుకే చెప్తున్నా, మనం నిస్వార్థంగా ఉంటే ఖచ్చితంగా అమ్మ మన వెంట ఉంటుంది. ఫైనల్గా అయితే అమ్మవారికి హారతి ఇచ్చి నైవేద్యం పెట్టి ఇంకా అవన్నీ అయితే చేశాను. అవన్నీ అయిపోయిన తర్వాత ఇంకా లాస్ట్ ఫైనల్, ఇది ఫైనల్గా చూడండి. ఇక్కడ నాగమ్మ తల్లి పుట్ట దగ్గరికి వెళ్తున్నాము. ఇక్కడ కూడా ఎంత నిజరూప దర్శనం లాగా కనిపిస్తుంది కదా మనకి. వాళ్ళు చెక్కడం కూడా ఎంత మంచిగా నిజ స్వరూపంలాగా కనిపించేలాగా చేసిర్రు కదా. టెంపుల్ కూడా అలాగే ఉంది. ఇంకా ఆ తల్లి ఆశీర్వాదం మన సబ్స్క్రైబర్స్ అందరి పైన ఉండాలి. మీరు ఏమైతే అనుకుంటున్నారో మీ జీవితాల్లో మంచి సంతోషాలు రావాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో ఎలా అనిపించిందో మీరు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ను ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను.